వీళ్ళ మీద చర్యలు తీసుకోరా? అసలు ఈ రాష్ట్రం అంతా కూడా నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై నాలుగు కాన్ఫరెన్స్లో ప్రోగ్రాం జరిగితే నేను ఒక్కని కూడా అక్కడ పోకోకుండా నిలబెట్టడం జరుగుతుంది. అధికారులు వీళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఏమి దాంట్లో బాగా అంటే రాజకీయాల్లో ఓటమి గెలుపులు అనేది సహజం. ఎవరు ఎక్కడైనా తిరగచ్చు, ఇది ప్రజాస్వామ్యం. మా సొంత ఇల్లు కూడా అక్కడ ఉంది, ఆ ఇంటికి కూడా పోకుండా కట్టడి చేస్తాం. ఇంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో. ఏమన్నా వీళ్లకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నాయా, లేకపోతే వీళ్ళే చేస్తారా, లేకపోతే వీళ్ళకి హెడ్ ఆఫ్ the boss ఏమన్నా చేసి కావాల్సిందా? అన్నీ కూడా అర్థం చేసుకోవాలా. అందరూ ప్రజలు గమనిస్తారు ఏం జరుగుతారు. ఏమో నేను అతనికి ఏమన్నా న్యాయం చేసినా చెప్పుకోను, నేను కూడా దానికి పవర్. అంతేగాని పద్దెనిమిది లేస్తే ముండమోపి రాజకీయాలు చేస్తారు. అంత దరిద్రమైన రాజకీయాలు, పబ్లిక్ని రెచ్చగొట్టడము, బంగాకు సారాయి మత్కాలు పెట్టుకోవడం, వాళ్ళందరినీ గుంపు చేయడం, ఎవరి మీద ఒకరి దాడి చేయడం. ఇది ఎవరు కొడుకు మా పల్లెలో ఏం చెప్తా అంటే నేను కూడా గ్రామీణ ప్రాంతం అని చెప్తా అంటాను. ఇట్లా ముండమోపులు ఉండే పెట్టి లేకపోయినా అదే నేను కూడా ఇప్పుడు చెప్తాను, ముండమోపి రాజకీయాలు చేయకుండా నేరుగా నువ్వు రాజకీయం చేయి నాతోనే. నువ్వు ప్రతిసారి చెప్తాను ఈ మధ్యకాలంలో నాకు ఆ కుటుంబానికి సరిపోదు, అందువల్ల ఆ కుటుంబం తప్ప ఎవరైనా రాజకీయాలు చేయాలి. మా పార్టీలో శాసించడానికి వాడు ఎవడు? మా పార్టీలో మెంబరా, కార్యకర్త, లేకపోతే ఏదైనా పోస్ట్ ఉందా? వాడు ఉండే తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీలో ఏంటంటే డిస్కషన్ చేయాలి. మా పార్టీలో గురించి నా గురించి వాళ్ళు లేకపోతే ఇంకోరు తిరగమని చెప్పేదానికి అతను ఎవడు? అతని యోగ్యత ఏమిటి? ఆఫ్టర్ ఆల్ మున్సిపాలిటీ అది గ్రహించు. ఆడిపోతు చేష్టలు చేసుకుంటా, ఆ గడ్డం పెట్టుకొని దరిద్రమైన ఆలోచనలు పెట్టుకుంటా, నీ గడ్డంలో పిచ్చుకలు వేళ్ళు పడుకొని ముందు అది శుభ్రపరుచుకొని నీట్గా రాజకీయాలు రాజకీయాలుగానే చూడు. కక్షలు ఏంటంటే ఇక్కడ ఎవరు బతకలేరు. నువ్వు ఏ దానికి రెడీ అయినా కూడా దానికి మేము రెడీగా ఉంటాం. ఒకరితో పోల్చుకోవద్దు. నువ్వు నా అందరే పోల్చుకుంటాను కదా, రైట్. పక్కన వాళ్ళు లేటుకి ఇబ్బంది పెడతారు రా, నువ్వు ఏడికి చెప్తావు చెప్పు, నేను వస్తా, లేకపోతే నువ్వే నిర్ణయించు. అంతే తప్ప ఈ ముండమోపి రాజకీయాలు చేస్తూ నన్ను కాన్స్టిట్యూన్సీలో రాలేకపోయినంత మాత్రం వైఎస్ఆర్ పార్టీ ఎప్పటికీ కాదు. జగనన్న ఉన్నంత వరకు, జగనన్న ఆదేశాలు ఉన్నంత వరకు మేమైతే పార్టీ కోసం, పార్టీ నాయకత్వం కోసం మేము పనిచేస్తాం. పార్టీ పిలుపు మేరకు మేము ఎట్లా ఉండాలో అట్లా.
తొందరలో కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కానీ, ఇక్కడ ఉండే సమయ సమన్వయకర్తలు కానీ అందరం కూడా తొందరలో నిర్ణయించుకొని ఒక కార్యాచరణ అయితే తొందరలోనే ప్రకటిస్తామనుకుంటా.